నమస్తే, నేను మీ సతీష్. అహ్మదాబాద్ విమాన కుప్పకూలినటువంటి ఘటన ఒక విషాద ఘటన. మరి నిన్నటి రోజున దాదాపు 265 మంది ఈ ప్లేన్ క్రాష్లో మృతి చెందారు. మరి ఇది యావత్ భారతదేశాన్ని కూడా కుదిపేసినటువంటి అంశం. మరి ఈ రకమైనటువంటి ఒక విషాదకరమైనటువంటి ఘటన దేశంలో సంభవిస్తే దీన్ని కూడా రాజకీయం చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విమర్శలు మాత్రం పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. మరి ఒకవైపున విషాద ఘటన, ఇంకోవైపున దాన్ని రాజకీయం చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఈ కుట్రల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, నిజంగా ఏదైతే అహ్మదాబాద్ విమానం కుప్పకూలినటువంటి ఘటన 265 మంది మృతి చెందారు. అయితే నిన్న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వెళ్ళారు, అలాగే విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఆయన కూడా వెళ్ళారు. అయితే అక్కడ జరిగినటువంటి ఘటన దురదృష్టకరమది. ఆ ప్రమాదవశాత్తు జరిగినటువంటి ఘటన, అంతమంది చనిపోయారు. ఒకవైపున అంతా కూడా శోకసంద్రంలో మునిగినటువంటి పరిస్థితి. ఇలాంటి ఘటన జరిగితే ఈ రోజున YSR Congress party social media కావచ్చు, లేదంటే వాళ్ళ సానుభూతి పరులు కావచ్చు, వీళ్ళంతా కూడా రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయాలి అంటూ దాన్ని రాజకీయం చేస్తూ మాట్లాడడం, ఇంకోవైపున బీజేపీ సుబ్రహ్మణ్య స్వామి లాంటి వాళ్ళు మోడీ, అమిత్ షా, రామ్మోహన్ నాయుడు వీళ్ళ ముగ్గురు రాజీనామా చేయాలి అని చెప్పేసి అని ట్వీట్లు పెట్టాలి. ఎలా చూడాలి సార్ ఇది?
ఇప్పుడు అంటే ఒక దురదృష్టకర సంఘటన జరిగినప్పుడు పూర్తి బాధ్యతలు అందుకు ఎవరైతే వాటి నేతృత్వం వహిస్తున్నారో వాళ్ళు బాధ్యత వహించడం నైతికత. అంటే గతంలో లాల్ బహదూర్ శాస్త్రి గారు రైల్వే మినిస్టర్గా ఉండగా ఒక రైలు ప్రమాదం జరిగితే ఆయన రాజీనామా చేశాడు. ఆ వాళ్ళ అధికార పక్షము, ప్రతిపక్షము, అప్పటి ప్రజలు కూడా నైతిక విలువలను పాటిస్తా సమాజంలో తోటివారి కోసం ఆలోచించి సంఘటితంగా మానవుడు సంఘజీవి అన్నట్టుగా జీవించేవారు, వ్యవహరించేవారు. ఇప్పుడు అలా వ్యవహరిస్తున్నారంటే కాలం మారింది కదా, అంటే కాలానికి తగ్గట్టే కొన్ని మార్పులు ఉంటాయి. అయితే పర్టికులర్గా ఈ విషయం నిన్న ఆ విమానం కూలిపోవడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. అంటే విధి అనేటువంటిది ఒక్క క్షణం ముందు వరకు వాళ్ళందరూ కూడా ఆనందోత్సాహాలతో ఒక సుదీర్ఘ ప్రయాణానికి సమాయత్తమై ఉన్న సమయంలో హఠాత్తుగా అటువంటి ప్రమాదం జరిగింది. ఎందుకంటే కొన్ని విజువల్స్ అందులో సెల్ఫీ తీసుకున్న వాళ్ళు కానీ, ఒక వ్యక్తి వీడియో తీయటం కానీ, అతని ముఖంలో ఆనందం కనపడుతుంది ఆ విండోస్ నుంచి బయట తీయటం. అది హఠాత్తుగా అలా జరిగేటప్పటికి వాళ్ళకి ఏం జరిగిందో తెలియదు. వాళ్ళకి ఏం జరిగిందో తెలుసుకునే లోపల ప్రాణాలు గాలిలో కలిసి. దురదృష్టకరం ఏంటంటే ఇంధన ట్యాంకులు ఫుల్గా ఉంటాయి, సుదీర్ఘ ప్రయాణం కాబట్టి దానివల్ల మరింత ప్రమాద తీవ్రత ఎక్కువ ఉంది. ఒకే ఒక్కడు మృత్యుంజయుడు బయటపడ్డాడు.
ఇక ఆ ప్రమాదం ఎలా జరిగింది, సాంకేతిక లోపమా, విమానంలో లోపాలు ఉన్నాయా, లేదా బర్డ్ హిట్ అంటే పక్షుల వల్ల ఏమైనా జరిగిందా అనేటువంటిది తేలాల్సి ఉంది. ఇంకా స్టిల్ ఇప్పటికే కూడా పూర్తి స్థాయిలో దాని మీద విచారణ జరుగుతుంది, దాని మీద రిపోర్ట్ రాలేదు. అయితే ఒక ప్రమాదం జరగకుండా నివారణ, ఒకవేళ ప్రమాదం జరిగిన తర్వాత ఉపశమన చర్యలు, వాళ్ళని ఆదుకునే కార్యక్రమాలు ఏమున్నాయి, ప్రభుత్వం ఎలా స్పందించింది అనేటువంటి రెండు విధాలుగా చూడాలి. ప్రమాదం జరగకుండా ఎప్పటికప్పుడు అథారిటీస్ చాలా అప్రమత్తంగా ఉంటాయి. కాబట్టే ఇన్ని వేల విమానాలు ప్రపంచవ్యాప్తంగా తిరుగుతున్నా, అలాగే మన ఇండియాలో కూడా ఇన్ని విమానాలు ప్రయాణాలు ఏరి ఉన్న ప్రమాదాల స్థాయి చాలా తక్కువలో ఉంది. కాబట్టి వాళ్ళు చాలా అప్రమత్తంగానే ఉన్నారు. మరి ప్రమాదం జరిగిన తర్వాత స్పందన లేదా అంటే డెఫినెట్గా ఉంది, బ్రహ్మాండంగా స్పందించారంతా. దురదృష్టం ఏంటంటే అది మనం చెప్పి చెప్పి రావు ప్రమాదాలు, అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్ యాక్సిడెంట్, మనం అనుకోకుండా జరిగే ఉపద్రవం అది. ఆ విమానం కూలిపోవటం ఏదన్నా నదిలో కానీ సరస్సులో కానీ కూలిపోతే ప్రమాదం ప్రమాదమే, ప్రమాద స్థాయిలోని తీవ్రత కొంచెం తగ్గేది. లేదా జనావాసాలు లేని చోట పడుంటే ఆ మృతుల సంఖ్య కూడా తగ్గేది. దురదృష్టవశాత్తు ఈ మెడికోలు అందరూ బస చేస్తున్న ఆ హాస్టల్ మీద పడింది కాబట్టి, అప్పుడే అది మధ్యాహ్న సమయం లంచ్ టైం కాబట్టి అందరూ కూడా గుమ్ముకూడి ఆ భోజనాల వేళ కాబట్టి ఎక్కువ మృతులు, క్యాజువాలిటీసు, మృతుల సంఖ్య పెరిగింది. వాళ్ళే కాకుండా ఆ చుట్టుపక్కల ఇళ్ళు కానీ మనకి లెక్కలోకి రాని వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ దాన్ని పోయిన కాగితాలు ఎరుకునే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. వాళ్ళకి దిక్కులేక అనాథలు కాబట్టి వాళ్ళని ఎవరో క్లెయిమ్ చేయరు కాబట్టి వాళ్ళ గురించి ఎవరో పట్టించుకోరు. అలాంటి మరణాలు కూడా ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో పౌరులు కానీ రాజకీయ పార్టీలు కానీ చాలా బాధ్యతగా స్పందించాలి. మొట్టమొదటగా ఆ కుటుంబాలకు సానుభూతి చెప్పాలి, ఆ ప్రమాదం పట్ల విషాదాన్ని వ్యక్తం చేయాలి. మనకు మనసుంటే అయ్యో ఎలా జరిగింది అంటే దానివల్ల వాళ్ళు ఏం బతికి రాకపోవచ్చు, కానీ మానవత్వం అనేటువంటిది మనలో ఉంటుంది, మనలో ఉన్నదనేటువంటిది నిరూపించుకోవాలి. ఇక రాజకీయంగా అంటారా, ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ కార్యకర్తలని ముందుగా సహాయానికి వెళ్ళమని చెప్పారు. అలాగే అన్ని రాజకీయ పార్టీలు కూడా సానుకూలంగా స్పందించి సహాయ కార్యక్రమాలు పాల్గొనడానికి సిద్ధపడ్డారు. ప్రభుత్వం కూడా సత్వరం స్పందించింది అండర్ వార్ పుటింగ్, అంటే యుద్ధ ప్రాతిపదికన. కానీ కొంతమంది పైశాచిక ప్రవృత్తి, అసలు మానవ సమాజంలో జీవించడానికి హక్కు లేని వ్యక్తులు ట్వీట్లు వేస్తూ ఉన్నారు. మోడీ గారు కానీ, అమిత్ షా కానీ, లేకపోతే రామ్మోహన్ నాయుడు గారు సివిల్ ఏవియేషన్ మినిస్టర్ కాబట్టి ఆయన కానీ రాజీనామా చేయాలంటున్నారు. ఆ వాదనకు ఒక అర్థం ఉండాలి. ఒక ప్రైవేట్ ఎయిర్పోర్ట్ అది, ఒక ప్రైవేట్ జెట్, దానికి ప్రభుత్వాన్ని ఎలా బాధ్యులను చేస్తారు ఒకటి, లేదా ప్రభుత్వానికి కూడా బాధ్యత ఉంటుంది. ఏంటంటే ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఈ జరిగిన ప్రమాదం ఎందువల్ల జరిగిందో, జరిగిన దానిలో వల్ల ఎవరు తప్పు ఉంటే వాళ్ళని శిక్షించే బాధ్యత ప్రభుత్వానికి. అలాగే నష్టపోయిన వాళ్ళని, మృతుల కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వానికి ఉంటుంది. దీన్ని డిమాండ్ చేయాలి. కానీ ఈ ప్రమాదం జరిగింది కాబట్టి నువ్వు రాజీనామా చేయండి, ఓకే మోడీ గారు రాజీనామా చేస్తాడు, నువ్వు వెళ్తావా అక్కడికి? ఇక్కడ వైసీపీ నుంచి సాధారణంగా వాళ్ళు ప్రత్యర్థి పార్టీ తెలుగుదేశం పార్టీ నుంచి ఉన్నారు కాబట్టి మంత్రి గారు వాళ్ళు అలా మాట్లాడటంలో అర్థం ఉంది. నేను నాలాంటి ఏమంటామంటే అసలు ఈ రాజకీయం కలుషితం అయిపోవడానికి కొంతమంది పాపులు ప్రజాసేవకులుగా బయట రావటం వల్ల అత్యంత నీచ మనస్తత్వం, స్వార్థము, పెత్తనం మీద, అధికారం మీద వ్యామోహం, ధనార్జనే ధ్యేయంగా లక్ష్యంగా ఉండేవాళ్ళు, పక్కవాడి గురించి అసలు పట్టించుకునే వాళ్ళు, పేదల పట్ల కనికరం లేని వాళ్ళు, ప్రజలంటే చులకన భావం ఉన్నవాళ్ళు, రాజ్యాంగం చట్టం అంటే లెక్కలేని వాళ్ళు, కోర్టు ఆదేశాలు బేఖాతరు చేసేవాళ్ళు లాంటి పాపులు అంటే సమాజంలోనూ ఉండడానికి అర్హత లేదు. మత విశ్వాసాల పరంగా కూడా వాళ్ళు ఈ మానవ సమాజంలో జీవించడానికి హక్కు లేదు. వాళ్ళతో కలిసిమెలిసి జనజీవన స్రవంతిలో ఉండడానికి అర్హత లేని వ్యక్తులు జనజీవన స్రవంతిలో వాళ్ళు ప్రధాన భాగమైపోయి ఉండటం వల్ల, వాళ్ళ దరిద్ర పాపం వల్ల ఈ దేశానికి అరిష్టము ఉపద్రవం అనేటువంటిది నా భావన. దానికి ప్రధానంగా చెప్పుకోగలిగితే జగన్మోహన్ రెడ్డి. అసలు అతను అధికారంలో రాగానే కరోనా వచ్చింది, దేశం అంతా, ప్రపంచం అంతా అల్లాడిపోయింది. మరి అతనేం రాజీనామా చేశాడా? ఆ పౌడర్ని ఏమంటారండి, అది జల్లమన్నాడు, bleaching powder.
Bleaching powder,
మరి 2 పారాసెటమాల్ వేసుకోండి అన్నాడు, తూర్పు తీరి దండం పెట్టమన్నాడు. అలాంటి వాళ్ళు అనుచరులు, అలాంటి వాళ్ళని సమర్థించి డబ్బుకి గడ్డి తినే ఆ తమిళనాడు అయినా కాళ్ళు కాటికి కాళ్ళు జాపుకుని ఒక మంచి మాట మాట్లాడమంటే నోట్లోంచి ఒక్క మంచి మాట రావట్లా.
Subrahmanya Swamy,
తిరుమల తిరుపతి దేవస్థానం గురించి కానీ, లేకపోతే ఆంధ్రప్రదేశ్ నీకు పనేటయ్యా, నీది నువ్వు కడుక్కో. మా ఊళ్ళో ఏమంటారంటే ఇలాంటి అనవసర దాంట్లో ఏలు పెడుతుండడం ఎవడన్నా, నీది నువ్వు కడుక్కోరా, తర్వాత ఊళ్ళో ఒడిది కడిది కానీ వాసన వస్తున్న పోతలకంటారు. అలాంటిది వాళ్ళు అంతకన్నా గొప్పగా ఏం మాట్లాడతారు ఈ బ్యాచ్ అంతా. అంచేత మనం ఏం చేయాలంటే వాళ్ళు అలా అడిగిన దానికి ఊరికే దానికి సమాధానం చెప్పడం కాకుండా అసలు నీ దరిద్ర పాదం వల్లే ఇవన్నీ అరిష్టాలు జరుగుతున్నాయి. నీ పాదం రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాత ఈ దేశంలో అనేక ఉపద్రవాలు వచ్చడానికి కారణం వేరే వేరే కారణాలు అనుకున్నారు, కానీ అసలు నీ పాదం అడుగు పెట్టడం వల్ల ఇవన్నీ వచ్చినాయి దాన్ని మనం సోదాహరణంగా చెప్పాలి. కచ్చలూరు బోటు ప్రమాదం కానీ, ప్రపంచవ్యాప్తంగా కరోనా రావడం కానీ, వైజాగ్ దగ్గర గ్యాస్ లీకేజ్ కానీ, సామూహిక మరణాలు కానీ, కరెంట్ షాక్ కొట్టి ఇలాంటివన్నీ చెప్పాలి, చెప్పగలగాల.
Kuchuluru boat,
ఏంటండి నువ్వు బోటు ప్రమాదం జరిగితే ప్రభుత్వంలో కనీసం ప్రమాదానంతర చర్యలు కూడా నువ్వు తీసుకోలేకపోయావు. ఆ వాళ్ళ ఒక రకంగా నీ మీద యుద్ధం ప్రకటించిన హర్ష కుమార్ సిగ్గు లేకుండా మళ్ళీ నీకు సపోర్ట్ చేస్తున్నాడు ఇవాళ. అంటే ఎలా ఉన్నాయి మనుషుల మనస్తత్వాలు?
దేనికోసం పనిచేస్తున్నారు వీళ్ళు? డబ్బు, అధికారం, ఇంతేనా? ఒకప్పుడు జీవితాలు గుర్తుపెట్టుకోలే ఎవడన్నా. ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వచ్చామో ఒక సంతృప్తి ఉండాలా. ఇంకా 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 కావాలనుకుంటే ఇప్పుడు విజయ రూపానీ గారు మాజీ ముఖ్యమంత్రి, ఆయనకి ఏం లోటు? ఒక్క క్షణంలో ఆయన కీర్తిశేషుడు అయిపోయాడు, మృతుడైపోయాడు, గుర్తుపట్టలేని విధంగా దగ్ధమైపోయాడు. ఇలాంటివన్నీ చూసిన తర్వాత కూడా ఈ రాగద్వేషాలకు అతీతంగా ఎందుకు ఉండలేకపోతున్నారు మనుషులు? మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. మన కళ్ళ ముందు నవ్వుతా కలకలలాడుతూ తిరిగినోడు మరుక్షణం ఏమైపోతాడో తెలియదు. విధి అనేటువంటిది ఎలా ఉంటుందో తెలియదు. మృత్యు అనేటువంటిది అత్యంత కఠినమైనది, కర్కశమైనది. సమవర్తి అంటారు యమధర్మరాజుని. అతను ఎంత కర్కశంగా వ్యవహరిస్తాడో, అతను నిజంగా ధర్మరాజే, కానీ ఈ విషయంలో అసలు జాలి, దయ, కరుణ ఉండదు. మృత్యువాత మృత్యు కమ్ముకున్నప్పుడు దాని నుంచి ఎవడో తప్పించుకోలేడు. దీని కర్మ సిద్ధాంతం అంటారు. డెఫినెట్గా కర్మ సిద్ధాంతమే చివరికి మిగిలి ఎవరికైనా సరే. ఎవడన్నా ఆలోచించేది చివరికి వచ్చిన తర్వాత విధి అనుకోవాల్సిందే ఎవడన్నా. సైంటిఫిక్గా కానీ శాస్త్ర సాంకేతికంగా నువ్వు ఎంత అభివృద్ధి చెందినా దీన్ని డీకోడ్ చేయలేడు ఎవడన్నా. ఈ ప్రమాదాన్ని ఎవడో ఊహించలేప్పుడు ఆ లండన్ వెళ్తున్న ఇద్దరు ముగ్గురు పిల్లలు good bye India, bye bye India అని చెప్పారు. ఇది ఈ ప్రపంచాన్ని విడిచేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇది వాస్తవంలోకి రావాలి మనం. రేపు అనేటువంటిది లేదు మనకి, నిన్న మనకు లేదు, కాలం కబళించింది. రేపు మనకు తెలియదు, ఉందో లేదో తెలియదు, రాదు, రాకపోవచ్చు. ఇవాళే ముఖ్యం, ఈ క్షణం ముఖ్యం, మరుక్షణం కూడా మనది కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అలాగని చెప్పేసి బాధ్యత లేని వాళ్ళని, బాధ్యతగా వ్యవహరించిన వాళ్ళని క్షమించమని కాదు, శిక్షించకూడదని కాదు. దానికి బాధ్యులైన వాళ్ళని డెఫినెట్గా అనేక దర్యాప్తు సంస్థలు ఉన్నాయి, సివిల్ ఏవియేషన్, అలాగే మా ప్రభుత్వానికి సంబంధించి అన్ని రకాలుగా దాన్ని అన్ని కోణాల్లో విశ్లేషిస్తారు. ఎవరిని కాపాడాల్సిన అవసరం లేదు. ఎయిర్ ఇండియా డెఫినెట్గా మన భారతదేశ గర్వకారణమైన టాటా వాళ్ళు ఆధ్వర్యంలో నడుస్తుంది. వాళ్ళకి డెఫినెట్గా స్వార్థం లేదు. ఇంకొకళ్ళు ఎవరన్నా అయితే స్వార్థంతో చేస్తున్నారో, వాళ్ళకి ఏమైనా స్వార్థం ఉంది, కక్కుర్తి పట్టారు అనుకోవచ్చు, వాళ్ళకి ఆ విషయంలో లేదు. దాన్ని చక్కదిద్దడానికి, మన పరువు, మన దేశం పరువు కాపాడడానికి వాళ్ళు దాన్ని టేక్ ఓవర్ చేశారు. వాళ్ళు మనం బ్లేమ్ చేయాలనుకోవటం ప్రమాదం. వాళ్ళకైనా సరదా, వాళ్ళ షేర్లన్నీ పడిపోయినాయి. వాళ్ళకి ఏమైనా సరదా అండి అది? బడా ఉన్న వాళ్ళ వ్యాపార సంస్థ లేకపోతే వాళ్ళు నడిపిస్తున్న ఎయిర్లైన్స్ నష్టపోవటం వాళ్ళకి ఏమైనా సరదానా? వాళ్ళ విమానాలు కూలిపోవటం వాళ్ళకి ఏమైనా సంతోషమా? లేకపోతే వాళ్ళకి ఏమైనా కలిసి వస్తుందా? ఇది ఆలోచించాలి కొద్దిగా ఎవడన్నా. మాట అనే ముందు మన నోటికి వచ్చినట్టు మాట్లాడడం కాదు. అక్కడ మీకు బాధ్యత రాహిత్యం కనపడితే డెఫినెట్గా అడగాల, ప్రశ్నించాలి, శిక్షించమని ఉద్యమం కూడా చేయాలి. కానీ అక్కడ ఏం జరిగిందో తెలియకుండా నీ వ్యాఖ్యానం ఏంటి? నువ్వు మొట్టమొదటిగా స్పందించాల్సింది ఆ తీవ్ర విషాదాన్ని మన ఇంట్లో జరిగినట్టుగా మనం భావించాలి. అయ్యో పాపం అనేటువంటి మాట నీ నోట్లోంచి రాలేదంటే నువ్వు మనిషివా జంతువులు కూడా ఆక్రోశిస్తాయి. కోతులు కానీ, కుక్కలు కానీ, నక్కలు కానీ ఏదైనా సరే మనుషుల్లా మాటలు లేకపోయినా వాటికి మనకున్న ఇంద్రియ శక్తులు, మనకున్న జ్ఞానం వాటికి లేకపోయినా సరే వాటిలో ఒక రకమైన జాలి, దయ, కరుణ కూడా ఉంటుంది. ఎంత క్రూర మృగాలు కూడా ఒక్కొక్కసారి, నేను ఏదో చూసారు ఒక వీడియో, ఒక మొసలి ప్రెగ్నెంట్గా ఉన్న ఒక కడుపుతో ఉన్న ఒక జింకను తినకుండా పోయింది, వదిలేసిపోయింది. సో ఇది గమనించుకోవాలి మనుషులు. అది జంతువులకి మాంసాహార భక్షకులైన, నరమాంస భక్షకులైనా సరే, ఆ పక్షకులైనా ఆ జంతువులు కూడా ఒక్కొక్కసారి హ్యుమానిటీ, మానవుల మానవత్వాన్ని మించి ప్రదర్శిస్తాయి. మీరు ఎందుకు ఈ మాటలతోటి పలచన అవుతున్నారు? మీరు ఏదో అనుకుంటే అనేసేమనుకుంటున్నారు, అందరూ చీ అంటున్నారు. ఇక్కడ మీరు చెప్పినట్టుగా సుబ్రహ్మణ్య స్వామి అనేటువంటి ఆ వ్యక్తిని మళ్ళీ లెక్కలో తీసుకోకూడదు. అనవసరంగా అతని వ్యాఖ్యలు విలువిస్తారు. ఎందుకంటే వాళ్ళ వాదనకు సమర్థిస్తున్నాడు కాబట్టి ఆ సైకో గ్యాంగ్ అందరూ కూడా అతను మాటలకు విలువిచ్చి ఇదిగో అతను ఎలా అన్నాడు అని చెప్తూ ఉంటారు వాళ్ళు. మన కాంట్రిని చుమ్మేస్తే పోద్ది అక్కడతో.
Thank you.